మా కువైట్ అయితే ఫోన్ చేసి ఫస్ట్ ఫ్లోర్ లో నవీన్ బాక్స్ లో డబ్బులు అయితే పెట్టినా పైకి వచ్చి తీసుకో అని చెప్పాడు. మా ఓడిపోయిన ఉన్నట్టుండి ప్రేమ అయితే పెరిగిపోయింది డబ్బులు తీసుకొని తలికే. ఆ తీసుకున్న డబ్బులు నాకు కాదంట, ఫోటోలు అయితే పెట్టి జమ్మి ఆగిపోయి చాక్లెట్లు అయితే తేపో అని చెప్పాడు పిల్లోళ్ళకి. మా కువైట్కి అయితే ఫోన్ చేసి ఒక 5 దినాలు లెక్క అయితే బండిలో పెట్రోల్ అయిపోయింది పట్టుకొని వస్తా అని చెప్పిన. ఎందుకంటే ఇది నేను దోలే బండి, ఎప్పుడు పెట్రోల్ ఎల్లో లైట్ వెలిగిందో లేదు మా వాడికి ఫోన్ చేస్తా పెట్రోల్ అయిపోయిందని చెప్పి. నువ్వు కాళ్ళకు బూట్లు వేసుకొని అయితే పోయి మాల్యాలో రిచ్ రిచ్ గా తిరిగి అందరూ చూపించుకోవచ్చు, కానీ కువైట్ వాళ్ళకి మాత్రం నువ్వు ఎప్పుడూ డ్రైవర్ గానే గుర్తిస్తారు. అది గుర్తు పెట్టుకోండి కువైట్ లో ఉండే వాళ్ళ. ఈ చిప్స్ డబ్బాలు చూస్తే మీకు చిన్నప్పుడు రోజులు గుర్తు రావాలి. ఎందుకంటే కువైట్ నుంచి ఎవరన్నా మన ఇంట్లో వాళ్ళు వస్తే ఇలాంటి డబ్బాలు ఖచ్చితంగా తెప్పించు. మా కువైట్ కొడుకు తలుపులు వద్దని పారేస్తుంటే మా కువైట్ ఒప్పుకుంటారా, దానికి ఉండే ఇనపటి అన్ని నాకు కావాలని చెప్పి నాకైతే ఫోన్ చేశాడు. అన్ని మధ్యాహ్నం 3 గంటలకు మొదలు పెడితే 5:30 అయితే పని అయిపోయింది. అన్ని పారేసేసరికి మా వాడు ఒక వీడియో పెట్టాడు. అంతలేక ఈ వీడియో మా కువైటే పెట్టింది, నువ్వెందుకు పైటి ఒకటే తీసావు కిందటి ఎందుకు తీయలేదని నాకైతే వీడియో అయితే తీసి పెట్టాడు అనమాట. నేనేం చేయాలి రాని దానికి. ఆ వీడియోలు కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.